హన్మకొండ మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా చేనేత ఉత్పత్తులను తీసుకురావాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ చేనేతలకు సూచించారు. గురువారం జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా హనుమకొండ జిల్లా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో కాళోజీ సెంటర్ నుంచి హనుమకొండ జిల్లా కలెక్టరేట్ వరకు చేనేత నడక హ్యాండ్లూమ్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. చేనేత నడకను జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి ప్రారంభించారు.
జై చేనేత, జై చేనేత, జై చేనేత, చేనేత వస్త్రాలని, చేనేత వస్త్రాలని, చేనేత వస్త్రాలని. జై చేనేత, జై చేనేత, గాంధీజీ ఆశయాలను. జై చేనేత, జై చేనేత, చేనేత వస్త్రాలని,
చేనేత వస్త్రాలని, చేనేత వస్త్రాలని, చేనేత వస్త్రాలు.
కళా నైపుణ్యానికి తత్వ సంపదను నేను, నా కుటుంబ సభ్యులు ధరించేటట్లు చేస్తూ కృషి చేస్తానని.
Thank you. మాత్రమే కాదు, అది మన దేశపు ఆర్థిక, సామాజిక మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక.
ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు. మీ నెక్స్ట్ జనరేషన్ ఉన్నారా అసలు ఈ ఫీల్డ్లో? ఏమేమి స్థితులు ఉన్నాయి మీకు మీ రంగంలో? మీరు చెప్తే వినాలని ఉంది.
నా పేరు Krishnaprasad madam, Maripaliguda society president. స్థితి అంటే మా చేనేత వ్యవస్థ అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు దాదాపు ఇక్కడ 80, 90, 60, 50, 40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం ఉంటారు. అందులో నేను ఒక్కడిని మేడం. ఓన్లీ ఏంటంటే మాది only bedsheets, towels, shirting, shooting మాత్రమే. వీళ్ళు అంటే ఇప్పుడున్న ఈ వ్యవస్థ ఉన్నోళ్ళు నేసే వాళ్ళు ఇది మాత్రమే నేస్తారు మేడం.
ఇంప్లిమెంట్ చేసేసారు మేడం. అప్లికేషన్స్ కూడా తీసుకున్నాము. దీని కింద వీళ్ళకి ఏంటంటే గరిష్టంగా వాళ్ళకి 18,000 వీళ్ళకి ఇస్తారు మేడం వీవర్కి. ఇప్పుడు.
చేనేత మాకు మాలు కావాలి, పని కావాలి.
సాధ్యమైనంత వరకు మొత్తం హన్మకొండ జిల్లాలో దాదాపుగా సొసైటీలన్నీ నేను పర్యటించి వచ్చాను మేడం.
ప్రతి సంవత్సరం చేనేత దినోత్సవం నాడు మా బాధలు చెప్పుకుంటాం.
చేనేత వస్త్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన చేనేత కార్మికులకి మరి ఒకసారి శుభాకాంక్షలు. వరకు చేనేత నేతన్నలు ఉన్నారు అని ఇప్పుడు మనకి ఏడి గారు చెప్పడం జరిగింది. చేనేత కార్మికుల కోసం, ఈ రంగం కోసం కూడా ప్రభుత్వం చాలా పాలసీస్, చాలా పథకాలు కూడా తీసుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా అంటే లాస్ట్ కొన్ని రోజుల్లోనే మీకు రుణమాఫీ అన్నది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో భాగంగానే 2017 నుంచి 24 వరకు లాస్ట్ 7-8 ఇయర్స్లో ఎవరైతే 1,00,000 రూపాయలు తీసుకున్నారో కట్టినా కానీ కూడా మళ్ళీ మీకు రీంబర్స్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మీతో మాట్లాడినప్పుడు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. తప్పకుండా అంటే మీరు ఇచ్చిన సజెషన్స్ డెఫినెట్లీ వ్యాలిడ్గా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పినట్టు టైఅప్ చేయమని చెప్పారు. మీరు ఒకటి రెగ్యులర్గా మీరు ఈ టెస్కో స్టాల్ ఏదైతే పెట్టారో, my request to AD, వీలైతే మంత్లీ ఒకసారి మన ఐడిఓసిలో పెట్టించండి. సో that అంటే మీరు చేసిన ప్రోడక్ట్స్ మీరే చేస్తున్నారు, మన జిల్లాలోనే ఇవన్నీ తయారవుతున్నాయి అన్నది అందరికీ తెలియాలి. ఇప్పుడు మనకి ఒక్క సోమవారం రోజే ప్రజావాణి రోజు దాదాపు 500 మంది వస్తారు మనకి కలెక్టరేట్కి. సో వాళ్ళందరికీ కూడా తెలియాలి మన జిల్లాలో చేనేత వస్త్రాలు కూడా తయారు చేయబడతాయి, ఇవి చేస్తున్నారు అని కూడా మేము సహకరిస్తాము అని తెలియజేస్తున్నాను. మీ దగ్గర నుంచి మాకు కావాల్సింది ఓన్లీ మీ ఇంట్రెస్ట్ అంతే. మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపెట్టండి, మార్కెట్లో ఏం రన్ అవుతున్నాయో అది కూడా మేము కూడా చేస్తాము అని ఒక ఇంట్రెస్ట్ ఒకటి చూపెట్టండి, మిగిలినది మేము చూసుకుంటాం.
వీరు చాలా గోపాల్పూర్ సొసైటీ, ఎల్కతుర్తి సొసైటీ, వెంకటేష్ దయచేసి జానకిపూర్, పెద్దపెండ, HWCS Munukuntla Kumar, ఈగ ఉప్పలయ్య గారు రాయపర్తి నుంచి Konda. First prize elocution ZPHS Kampikonda high school T Dikshit.